ఓం నమో భగవతే వాసుదేవాయ. మనిషి వ్యక్తిత్వ వికాసాన్ని పెంచే ఉత్తమ గ్రంథం ఏది? ఈ సందర్భంలో గాంధీ గారు చెప్పిన మాటలను గుర్తు చేసుకుందాం. సందేహాలు నన్ను పీడిస్తున్నప్పుడు, బాధలు ఆవరిస్తున్నప్పుడు, నిరాశలతో నా మనస్సు లోనైనప్పుడు నేను గీతను తెరిచి చూస్తాను. అందులోని ఏదో ఒక శ్లోకం నాకు ఊరటనిస్తుంది. ఈ మాటలు అక్షరాలా నిజమని నేటి విద్యావేత్తల అభిప్రాయము. మనిషి వ్యక్తిత్వ వికాసం పొంది అత్యున్నత స్థానం పొందాలంటే భగవద్గీత ఒక్కటే శ్రేష్టమైన సాధనం. భగవద్గీతను అధ్యయనం చేసిన పరిశోధకులు, పెద్ద పెద్ద కంపెనీల సీఈఓలు, ముఖ్య కార్యనిర్వహణ అధికారులు భగవద్గీతను మనిషి వ్యక్తిత్వ వికాసాన్ని పెంచే ఉత్తమ గ్రంథముగా ప్రశంసించారు.